జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం నమో నమో బోధయాయ మానోన్యా భాగం దేవే ప్రచంద్రమాస్త్ర దీర్ఘమాయుః శతం దేవో శరదో
నమః ప్రభువాయ నమః పుష్కరోక్షితాయ నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్యాయ నమః అగ్రగామిన్యే నమః ఓం మహాగణాధిపతయే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు నమః. ప్రభువాయ నమః పుష్కరోక్షితాయ నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్యాయ నమః అగ్రగామిన్యే నమః ఓం మహాగణాధిపతయే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం నమో నమో బోధయాయ మానోన్యా భాగం దేవే ప్రచంద్రమాస్త్ర దీర్ఘమాయుః శతం దేవో శరదో వర్ధమానిత్తమనగమో.
ఈరోజు వినాయక చవితి పండుగ శుభ సందర్భాన ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని విజయాలు సాధించాలని చెప్పి మనమందరం హిందూ ధర్మం ప్రకారం పూజలు చేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి అనేది ఒక పవిత్రమైన పర్వదినం. ఈ పర్వదినాన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ప్రతి కార్యక్రమంలో ముందడుగు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరి నాయకత్వంలో ఈ రాష్ట్రం పరుగులు తీయాలి అభివృద్ధిలో అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, విద్యా వైద్యంలో, సంక్షేమ అభివృద్ధిలో, అలాగే వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో అందరికీ తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని కాపాడుతూ ముందుకు నడిపించాలని చెప్పి ఎటువంటి విఘ్నాలు కూడా మాకు అడ్డు రాకుండా కాపాడమని చెప్పి వినాయక స్వామి వారిని ఈరోజు మేము కోరుకోవడం జరిగింది. ఉదయం కాణిపాకంలో ప్రభుత్వ లాంఛనాలతో ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా అక్కడికి వెళ్ళి మన కాణిపాకం వినాయక స్వామి యొక్క పట్టు వస్త్రాలను ప్రభుత్వ తరఫున సమర్పించి మళ్ళీ రావడం జరిగింది. అందుకనే కొంత ఆలస్యమైన ఇవాళ కాపువీధి వినాయకుడు అనేటువంటిది మాకు ఎప్పుడూ ఇది కాపువీధి అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో నేను ఒకడిగా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయబద్ధంగా ఈరోజు ఉదయం కాణిపాకంలో ఉండి సాయంత్రం ఇక్కడ స్వామివారి పూజకి రావడం జరిగింది. పూజా కైంకర్యాలన్నీ కూడా సజావుగా సాగుతూ ఉన్నాయి. ఇంకా ఎక్కువ మందికి భక్తులకి ఈ 2-3 రోజులు కూడా పూర్తి అవకాశాలనిచ్చి ఇక్కడ పనిచేసేటువంటి కాపువీధి మిత్రమండలి ఏదైతే పనిచేస్తుందో వాళ్ళందరూ కూడా మరింత ఎక్కువగా అందరికీ స్వామివారి దర్శనం లభించేటట్టు, ఆశీస్సులు లభించేటట్టు, వాటితో పాటి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను కూడా అందరికీ పంపిణీ చేయాలని చెప్పి బాగా చేస్తున్నటువంటి దానికి వారిని అభినందిస్తూ.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ మరియు నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025 ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్ల యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోగలరు. 26/7/2025 నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4,000 చదరపు మీటర్లు లేదా 4,783 చదరపు గజముల లోపు విస్తీర్ణం కలిగిన వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకొనవచ్చును. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ యజమానులు ఈ స్కీమ్ ద్వారా 14%లో 50% రాయితీతో అనగా 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజుల్లో అనగా తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుముతో 10% రాయితీ ఉంటుంది. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుముతో 5% రాయితీ ఇస్తారు. 90 రోజుల్లో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగాన్ని సంప్రదించగలరని తెలియజేస్తున్నాము. ఇట్లు Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, K Karthik IAS, vice chairman, NUDA.